హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఈరోజు అయితే నేనైతే బ్యాచిలర్స్ కోసము పర్టికులర్గా, ఎందుకంటే బ్యాచిలర్స్ కష్టాలు కొంచెం తీరుద్దామన్న ఆలోచనలో, ఎందుకంటే వాళ్ళు ఏ పచ్చడిలో వేసుకొని ఆ రోజంతా గడిపేస్తారు కాబట్టి అలా చేయకుండా వాళ్ళే స్వయంగా తయారు చేసుకోవడానికి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని వెన్నపూసలా కరిగిపోయే ఒక అద్భుతమైన ఒక మా పచ్చడి, అది కూడా టమాటా పచ్చడి, చాలా చౌకగా దొరికే మన ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసే టమాటా పచ్చడి, అది కూడా మీకోసం. ఓకేనా ఫ్రెండ్స్? వెన్నపూసలా కరిగిపోతుంది. ఒక్కసారి తిన్నారనుకోండి మైమర్చిపోవాల్సిందే, అంతే, అంత క్రాక్ ఉంటుంది. మళ్ళీ చాలా టేస్ట్ ఉంటుంది, చాలా సింపుల్, చాలా మంచి పచ్చడి, హెల్దీ. ఓకేనా ఫ్రెండ్స్? చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని మనమైతే పచ్చడి ఒక జస్ట్ 5 మినిట్స్లో మాత్రమే మనం తయారు చేసుకోగలం. ఎక్కువ టైం అయితే అస్సలు పట్టదు ఫ్రెండ్స్. టమాటాలు అయితే మంచిగా ఒక 4 లేదా ఒక 5 టమాటాలు మంచిగా కడిగి వాటిని పీసెస్ లాగా కట్ చేసుకొని, ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే చాలా తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ఇలా కట్ చేసుకొని ఈసారి ఉడికించుకొని చూడండి, చాలా తొందరగా అవి వేగుతాయి. తర్వాత వీటిని ఒక మనము బౌల్లోకి తీసుకోనాలి. తీసుకొని కొంచెం మాత్రం వేడి చల్లారనివ్వాలన్నమాట. అలాగే ఎండుమిర్చి ఉంటే అదే అండి, ఎండుమిర్చి అంటే మీరు ఇంకేదో అనుకోగలరు, ఆ ఎండుమిర్చి కాదు, కొంచెం పండు మిర్చి తీసుకోవడం ఇంకా బెటర్ అన్నమాట. కొంచెము స్పైసీగా ఉన్నవి తీసుకొని అవి కూడా ఇందులో వేసుకొని వేంపుకోవాలి. కొద్దిగా ఏం తీసుకోవాలంటే చింతపండు లైట్గా, మరీ చింతపండు ఎక్కువ వేయకండి, ఎందుకంటే ఆల్రెడీ మనకు టమాటాలో పులుపు అనేది చాలా ఎక్కువ క్వాలిటీలో ఉంటుంది కాబట్టి తక్కువ తీసుకోనండి, కొద్దిగా తీసుకోనండి. ఒక 4 లేదా ఒక 10 ఎల్లిపాయలు తీసుకునండి. ఎల్లిపాయలు వాటిని వేసేసుకొని మనము ఇది ఆరిన తర్వాత కొంచెం మనం పేస్ట్ లాగా గ్రైండర్ చేసుకోవడం, అంతే, సింపుల్, వెరీ వెరీ సింపుల్. తర్వాత పోపు పెట్టుకోవడమే. ఎలాగో మనకు అందరికీ పోపు పెట్టుకోవడం తెలిసిన విషయమే, మనం చాలా పెద్దగా కష్టపడాల్సిన అవసరమే లేదు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని మనమైతే ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? కొంచెం మనము ఇక్కడ ఎక్కువ వేపుకోవద్దు అనమాట, మాడిపోతాయి. ఎందుకంటే నాకు కొంచెం తొందర ఎక్కువ అనమాట. నేను ఎర్లీ మార్నింగ్ చేస్తున్న లంచ్ బాక్స్లోకి కాబట్టి కొద్దిగా నావి మాడిపోయినాయి, మీరైతే మాడిపోకుండా చూసుకోరండి.
ట్రైన్ ఏమో ట్రైన్ లేవా? బస్సు లేవు.
ఓకేనా ఫ్రెండ్స్? ఆయిల్ మరీ ఎక్కువ వేయకండి, లైట్గా ఆయిల్ వేసేసేయండి. జీలకర్ర ఆవాలు నేను ఆల్రెడీ కలిపి పెట్టుకున్న అన్ని పోపు వెల్లుల్లి వేసాను. వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు కొంచెం లైట్గా వేపుకోవాలి. వెల్లుల్లి మరీ మొత్తం మాడిపోనీయకండి, మాడిపోతే వాటిలో ఉన్న టేస్ట్ అంతా పోతుంది అనమాట. అవి లైట్గానే ఉండాలి, కచ్చపక్క కాలాలి, ఎక్కువ కాల్చుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే నేను చాలా మార్నింగ్ మార్నింగ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు లంచ్ బాక్స్లోకి కట్టాలి. 7:30 లోపు నాకు లంచ్ బాక్సులు రెడీ అవ్వాలి కాబట్టి కొంచెం నాకు స్పీడ్ ఎక్కువగా ఉంది ఇప్పుడు కాబట్టి నేను అలా కొద్దిగా నావి ఆవాలు అనేవి మాడిపోయినాయి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాధ వేసింది, కానీ ఏం చేస్తాం, ఒక్కొక్క టైంలో అలా అవుతుంది అనమాట. అలాగే కొంచెం అంత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. తర్వాత మనం ఎక్కువ పండు మిర్చి తీసుకోలేము కాబట్టి కొంచెం కారం స్పైసీగా ఉండాలి కాబట్టి కొద్దిగా కారము, అలాగే కొంచెం గరం మసాలా. గరం మసాలా అంటే ఇంకేదో కాదు, ధనియాల పౌడర్, కొంచెం అందులో చాట్ మసాలా మిక్స్డ్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవడం అంతే. కొద్దిగా ఇది ఫ్రై అయిన తర్వాత మనము ఇది మాడనీయొద్దు, అస్సలు మాడనీయొద్దు. కారం మాడితే మన టేస్ట్ అంతా పోతుంది, ఇంతసేపు కష్టపడ్డ శ్రమ అంతా వేస్ట్ అవుతుంది కాబట్టి అస్సలు వేస్ట్ చేయకండి. తర్వాత మనం గ్రైండ్ అది కొంచెం చల్లారింది కదా, టమాటాలు చల్లారిన తర్వాత మరి ఎక్కువ చాలా గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. దాన్ని మనం పేస్ట్ చేసుకోవాలి. మరి ఈ పేస్ట్ అంటే పేస్ట్ లాగా చేసుకోకండి, కొంచెం బరకగా చేసుకొని దాన్ని మనము ఇలా అన్నీ మిక్స్ చేసేసి ఒక 5 మినిట్స్ అవసరం లేదు, ఒక 2 మినిట్స్ దీన్ని మనము ఉడకనివ్వాలి. దాన్ని అలా మూత పెట్టేసి ఉంచేస్తే సరిపోతుంది. ఎందుకంటే నేను పీసినాను అనమాట. వేయించిన కడాయిలో ఉన్న కొంచెం అలా అడుగు కాయలు అట్లా ఉంటాయి కదా, దాన్ని కూడా తూడ్చి ఇందులోనే వేసేసుకోండి మీరు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఎందుకంటే దేన్ని కూడా వేస్ట్ చేయొద్దు, అస్సలు వేస్ట్ చేస్తే మళ్ళీ మనకే నష్టం అనమాట. కాబట్టి అస్సలు దేన్ని వేస్ట్ చేయొద్దు. నేనైతే ఈ మిక్సీలో కొద్దిగా అన్నం వేసుకొని కలుపుకొని మరీ తింటా తెలుసా, అంత పీసినాను అనమాట నేను. ఎందుకంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఇంత కష్టపడి తయారు చేసుకున్నాం వేస్ట్ చేయడానికా, కాదు కదా, తినాలి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా అలాగే చేయండి. నీళ్ళు పోసి కడిగేసా లేకండి, అలా చేయడం వల్ల మనకే నష్టం, లాభం అంటే ఏమి ఉండవు. కాబట్టి మనమే లాభాలను వెతుక్కుంటూ వెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా దీన్ని ఒక 2 మినిట్స్ మూత పెట్టేస్తే మనకు సూపర్గా మగ్గుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఓపెన్ చేసేద్దామండి. చివరిగా నాదైతే ఇలా వచ్చేసింది నా టమాటా పచ్చడి. ఇది మీరు వేడి వేడి అన్నంలో అయినా తినొచ్చు, ఇడ్లీతోనైనా తినొచ్చు, దోశతోనైనా తినొచ్చు, సో చపాతీకైనా తినొచ్చు, మీ ఇష్టం ఫ్రెండ్స్, ఎలాగైనా తినండి. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, ఓన్లీ కేవలం నేను 4-5 టమాటాలు మాత్రమే తీసుకున్నా, ఇంకా ఎక్కువ ఏమి ఇంగ్రీడియంట్స్ ఏమీ యాడ్ చేయలేను ఫ్రెండ్స్. ఇది అయితే కంపల్సరీ 1 వీక్ అయితే వరకు కంపల్సరీ ఉంటుంది, ఇది అసలు చెడిపోదు. 4 టమాటాలు తీసుకున్నా, కొద్దిగా చింతపండు అంతే, ఇంకా వేరే ఏ ఇంగ్రీడియంట్స్ని అయితే యాడ్ చేయలేను. ఎందుకంటే ఇప్పుడు నాకు చాలా ఆత్రం ఎక్కువ ఉంది కాబట్టి నాకు ఇప్పుడు తొందరగా టిఫిన్స్ కావాలి, పిల్లలు వెళ్ళిపోతారు స్కూల్కి కాబట్టి నేనైతే మా పాపకి వాళ్ళ ఇదే లంచ్లోకి. ఓకేనా ఫ్రెండ్స్, ఆమె అయితే చాలా ఇష్టంగా తింటుంది.
ఆమె కాదు అందరు తింటారు, ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అన్నమాట. మధ్యాహ్నంకి చపాతీకి అయితే ఇంకా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుంది. టిఫిన్లోకైనా తినండి, మీ ఇష్టం ఫ్రెండ్స్, ఎలాగైనా తినండి. వెన్నపూసలాగా ఉంది కదా, ఎంత ముద్దుగుందో, నాకైతే నోరు ఊరిపోతుంది. మరి మీకు? ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు మాకు టైం ఇచ్చి మా వీడియో చూసినందుకు చాలా thanks friends. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు చూపించే ఆదరణ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలాగే మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, నా పచ్చడి ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఓకేనా, బాయ్ మరి.